Hi hello welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఏంటి వాయిస్ చేంజ్ అయిపోయింది అనుకుంటున్నారా? ఏం లేదండి, మా చెల్లి మా ఇంటికి వచ్చిందనమాట. సో మా చెల్లి కోసం గోదావరి స్టైల్ పీతల కూర అనేది ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం మసాలా కూడా ప్రిపేర్ చేసాను అండ్ క్లీన్ చేసిన పీతలు కూడా రెడీగా ఉన్నాయి. స్టవ్ మీద కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టిన తర్వాత ఆయిల్ వేసి ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా వేసి బాగా వేయించాలి. వేయించిన తర్వాత మనం టొమాటో కూడా మనం అందులో వేయాలి. అవి వేసిన తర్వాత బాగా అవి మగ్గడానికి ఒక స్పూన్ సాల్ట్ కూడా మనం యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత మనం ఇందాక నూరి పెట్టుకున్న మసాలా కూడా మనం అందులో కలపాలి. అవి కలిపిన తర్వాత బాగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు, అలాగే మూడు స్పూన్లు కారం కూడా మనం యాడ్ చేయాలి. అంటే కారం మూడు స్పూన్లు మేము ఎక్కువ తింటాం కాబట్టి కారం ఎక్కువ వేసుకున్నాము. అవి బాగా కలపాలి. కలిపి మగ్గిన తర్వాత అందులో మనం వంకాయ వంకాయ అంటే మరి పీతల కూరకి వంకాయ ఉండాలి కాబట్టి వంకాయ కూడా మనం యాడ్ చేసి అందులో పీతలు కూడా కలపాలి. పీతలు కూడా వేసేసి బాగా మగ్గిన తర్వాత అందులో సరిపడా వాటర్ వేయాలి. వాటర్ వేసి కలపాలి. కొంతసేపు అలా వదిలేయాలి. వదిలేసిన తర్వాత మనం చింతపండు రసం కూడా వేసుకుని బాగా మగ్గించాలి. మగ్గించిన తర్వాత ఫైనల్గా మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన గోదావరి స్టైల్ పీతల కూర రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసేసి ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్.